జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఏంటి హడావుడి అనుకుంటున్నారా? నా పుట్టినరోజు అండి. నా పుట్టినరోజుకి సాయి అయితే మా ఎవరికి తెలియకుండా కేక్ పట్టుకుని వచ్చేసాడండి. అది కూడా నాకు ఇష్టమైన చాక్లెట్ ఐస్ క్రీమ్ కేక్ అనమాట. నీకు ఇష్టం కదా అందుకే చెప్పకుండా తీసుకొచ్చాను అన్నాడు. ఎందుకు తెచ్చేవరా అన్నాను. అది కూడా ఎందుకు అంటే అప్పటికే మృదులా వాళ్ళు కేక్ రెడీ చేస్తారనమాట. ఆ కేక్ ఈ కేక్ రెండు కేకులు అయిపోతే ఎందుకు అని చెప్పి నేను దెబ్బలాడాను. నీకు ఇష్టం కదా అందుకనే చెప్పకుండా తీసుకొచ్చాను అని చెప్పి అన్నాడు అనమాట సాయి. ఇంకా వాడు ఉండగానే ఆ కేక్ అయితే కట్ చేసి ఇంకా మేమందరం తిన్నాము. వాడికి పెట్టి మేమందరం కూడా తిన్నాము. ఇంకా రెండోది కూడా ఐస్ క్రీమ్ కేకేనండి. ఐస్ క్రీమ్ కేక్ అయితే అప్పటికప్పుడు పెట్టుకుని తినేయడమే తినేయడమే చెయ్యాలి. ఇంకా మనం మన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ ఫ్రిడ్జ్లో కూలింగ్ అయితే ఐస్ క్రీమ్ కేక్కి సరిపోదు కదా. ఇంకా నా మనవరాలు అయితే ఎప్పుడెప్పుడు కోసేద్దామా అన్నట్టు ముందు కోయడం కాదండి, రెండు చేతులతో పట్టుకు లాగేద్దామని చెప్పి చూస్తుంది. దాన్ని మేము చాలాసేపు ఆపేయమన్నమాట. ఇంక ఇది రెండో కేక్ అనమాట అండి. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో, నట్స్ అనమాట, చాలా బాగుంది నిజంగా టేస్ట్ అయితే. ఫస్ట్ సాయి తెచ్చిన ice cream cake chocolate flavour చాలా బాగుంది. అలాగే ఇది కూడా చాలా బాగుంది. అన్నీ నట్స్ అనమాట. చాలా టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నది. నేను అయితే ఇష్టంగానే తిన్నాను రెండు కేకులోనే. ఇంకా ఆ రోజైతే ఫుడ్ అయితే తినలేదనమాట నైట్. నేను ఈ కేక్ ఐస్ క్రీమ్ కేక్ అయితే తినేసి ఊరుకున్నాను. ఇంకా పిల్లలు సరదాగా మళ్ళీ ఇది కూడా కోయించారు. మా తన్విత చూడండి ఎలా చూస్తుంది. వాళ్ళ మమ్మీ నా నోట్లో పెడుతుంటే పైకెత్తి తల చూస్తుంది అనమాట. దాన్ని అయితే ఆపలేకపోయాం, గోల గోల చేసింది, లాగేసి అంతా లాగేయడానికి బాగా ట్రై చేసింది అనమాట. పిల్లల సరదాలని ఒక్కొక్కసారి మనం కాదనలేము కదా. అలాగే ఇంకా నా పుట్టినరోజు ఎందుకు నేను చేసుకోవడం పుట్టినరోజు అనుకున్నాను. కానీ ఏంటంటే ఇంకా పిల్లలు ఊరుకోలేదనమాట. వాళ్ళు చెప్పకుండా ఇలా ప్లాన్ చేసి కేక్ అయితే తెప్పించారు. అలాగే పిల్లలు కూడా గిఫ్ట్లు ఇచ్చారు నాకు. ఇక అన్నయ్య గారు వదిన గారు కూడా గిఫ్ట్ ఇచ్చారు. మృదులా వాళ్ళు చీరది పెట్టారు. ఇంకా సృజన అయితే చూడండి ఆ గిఫ్ట్ ఏమి ఇచ్చిందో మీరు కూడా చూడాలని నేను వీడియో అయితే తీశారు పిల్లలు. సరదా కదా అసలు ఎన్ని చాక్లెట్లోనండి, అసలు తీస్తూనే ఉంది ఆ జోబీలోంచి చాక్లెట్లు. నేనే చాలా ఆశ్చర్యంగా చూసాను, ఎందుకే ఇన్ని చాక్లెట్లు అంటే నీకు ఇష్టం కదా డైరీ మిల్క్ తిను తిను అని చెప్పి అన్ని చాక్లెట్లు కొని తీసుకొచ్చాను, తిను నువ్వు అని చెప్పి ఇచ్చిందనమాట. మొత్తం టెన్ చాక్లెట్స్ ఇచ్చిందండి. నీకు ఇష్టమైతే అన్నీ ఉంచుకో, లేదంటే ఎవరికైనా ఇచ్చుకో అంటే నేను కొంచెం పిల్లలకు కూడా పంచిపెట్టానండి. ఓకేనా? నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.